क्या है ना,
ये तीन है, तीन।
हम्म, तिल।
तीन मालूम? तीन तीन खाते हैं ना ये।
हाँ हाँ।
तो अभी पका नहीं है, कच्चा।
హలో హాయ్, ఇది Kuwait ABDALYలో Zara park, Zara farms అంటే జారా ఇది తోట. ఒక పెద్ద ఇరవై ఎకరాలు పదహైదు ఎకరాల్లో ఉంటుంది. మొత్తం పార్క్ కట్టేసినాడు. మొత్తం ఏం కావాలనే ఉన్నాయి చూడ్డానికి ఈడ పార్కులో. పిల్లోళ్ళు ఆడుకోవడానికి, తర్వాత జింకలు ఉన్నాయి, పార్క్ అంతా తిప్పడానికి ట్రైన్ ఉన్నది, మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి. అంతా భలే కట్టేసినాడు అంతా నీట్గా. ఇది ఇది కువైట్ అబ్దల్లీలో ఉన్నది. చెరుగ్గడలు ఎప్పుడైనా చూసినారా మీరు? ఇది ఒక తోటలో చెరుగ్గడలు వేసినాడు, నల్లయి చెరుగ్గడలు, నల్ల చెరుగ్గడలు చూడండి. ఇది మొత్తం కోసి అమ్ముకుంటుంటారు. ఇది ఇంత ఈ ఇక్కడంతా పిల్లలు చూడు ఆడుకోవడానికి ఏముండదు, అంతా సూపర్గా ఉన్నది చూడు పిల్లలు ఆడుకోవడానికి. అన్ని లోపల పోవడానికి టికెట్ టికెట్ కడితే లోపలికి పోతారు. వీళ్ళకి ఏమున్నది టికెట్, ఒక దినారు అది కడితే ఏమవుతుంది? ఏం కాదు వీళ్ళకు. పూల పూల చెట్లు ఏం డెకరేషన్ చేసి పెట్టినాడని అంతా. ఇది ఇది జారా పార్క్ అనరు, జారా ఫార్మస్ అంటారు. ఫా ఫారం ఫార్మస్ అంతే. ఇదే బోటింగ్ బోటింగ్ చూడండి ఏముండదో. చూసినారా ఎప్పుడన్నా బోటింగ్ మీరు కువైట్లో? ఇక్కడంతా తోటలోనే బోటింగ్ పెట్టినాడు చూడు మొత్తం. వీడు ఎన్ని ఉన్నాయో తిరిగి దానికి. ఈ రూములు కూడా కట్టించినాడు బోటింగ్ పక్కనే. ఒకటి రెండు మూడు ఒక ఐదు పది రూముల దాకా ఉన్నాయి. ఆ రూములలో మీరు బుకింగ్ చేసుకొని ఆడనే ఉండొచ్చు మీరు. పొద్దున్న పోతే సాయంత్రం వరకు చాయ్ గవా అన్నీ తెచ్చి ఇచ్చంటారు. తాగుతా బోటింగ్ చేసుకుంటా అంత తిరుగుతా సూపర్గా లొకేషన్ ఉండదు ఇక్కడంతా. ఈ తాటి చెట్లు ఉన్నాయి, తాటి చెట్లు ఉన్నట్టున్నాయి చూడండి. తాటి చెట్లు అనుకుంటా, ఖర్జూర చెట్లు కాదు అవి. అవన్నీ చిన్న చిన్న రూములు ఉండే అసలు కైమాలు వేసి పెట్టినారు. ఆ కైమాలు ఎంతని మాట్లాడుకొని అంత కూర్చొని చాయ్ గవా తాగుతుంటారు అంతా. ఇదంతా బోటింగ్ ప్లేస్. ఇక్కడ నిలబెట్టేసి బోటింగ్ చేసుకొని గంట రెండు గంటలు బాగా తిరిగి ఎంజాయ్ చేసి మళ్ళీ బయటకు వచ్చి తిరిగి మతాములు మచ్చులుగా ఉన్నాయి. మతాములు తినడానికి ఏం కావాలని డబుల్ రేట్లు అంటే దినాలు పెట్టేది రెండు దినాలు పెట్టాలి మతాంలో. అవి తినేసి ఇళ్ళకి వెళ్ళిపోతారు బాగా ఎంజాయ్ చేసి. అదే అంతే.
ఈ కైమాలు చూడండి, చిన్న చిన్న కైమాలు. ఇది చూడండి గాడిద, గాడిదతో తిప్పుతారు మొత్తం తోటలో అంతా తిప్పుతారు. ఇది లెక్క తీసుకుంటారు. ఇది గుర్రం, గుర్రబండి, గుర్రబండిలో కూడా మొత్తం తిప్పుతారు నీకు మజరాలతో. చూడండి కువైట్ ఫ్లాగులు. ఈ జింక, జింకగా జిరాఫీ, జిరాఫీ ఇది. చూడండి పొద్దు గునుకుతుంది. ఇంకా పొద్దు గునిగేటప్పుడు పోయినాం మేము, అన్నీ ఉన్నాము. ఇంకా మా పిల్లలంతా పోయి ఇంకా లోపల ఆడుకుంటున్నారో తింటున్నారో ఎక్కడున్నారో తెలియదు. నేను లోపలికి వచ్చినా, నేను లోపలికి రావాలంటే వాళ్ళు లెక్క అడుగుతున్నారు దినారు. కువైట్ వాళ్ళకైతే ఫ్రీ, మనం రావాలంటే దినారు లెక్క అడుగుతున్నారు. లేదురా మా మేడం పోయింది లోపలికి, పిల్లలు ఉండారంటే మళ్ళీ పంపించినాడు. సింగిల్గా మేము రావచ్చి మన అజ్నబీ వచ్చి చూడాలంటే లెక్క తీసుకుంటున్నారు. ఈడ దినారు ఇవ్వాలంట. చూడండి జింకల్, జింకల జింకల్ ఇది ఎంత చాలా ఉన్నాయి చూడండి జింకలు దీంట్లో. ఈ పక్క ఆ పక్క జింకలకి అంతా కంచేసి పెట్టినారు. చూడ్డానికి వచ్చేవాళ్ళు చూస్తారు, వాళ్ళ లోపల దూరకుండా బాగా బందోబస్తుగా చేసి పెట్టినారు జింకలకి. ఇది మజరాలంతా ఒకందే అంట. ఇది మొత్తం ఇది పార్కు తిన చేసేసాడు మొత్తం. జింకలు ఉన్నాయి, ఇంకా ఆవులు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయంట. ఇంకా అన్నీ పోయి చూడాలా. నేను ఇంకా ఈ వీడియో కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఎడిట్ చేసి పెడుతున్నా, మళ్ళీ మిగతాది మళ్ళీ చూద్దాంలేని. ఇవన్నీ ఇదో ట్రైన్, ఈ ట్రైన్లో కూడా తిప్పుతారు అందరు. పొద్దుతూరిగుడు చూసినారా పువ్వులు? ఇక్కడ పొద్దుతిరుగుడు చూడండి ఎంత పెద్ద పెద్ద పెరిగినాయో. అంతా ఒకటి వచ్చి రెండు కేజీల పైన ఉండాది పొద్దుతిరుగుడు పువ్వు. Like, subscribe friends.
Hello hi friends, ఇది కువైట్లో అబ్దల్లీలో ఉన్నది ఈ పార్కు. చాలా ఇది పార్క్ లేదు, తోట అంటారు. ఒక ఫార్మర్ ఫార్మర్స్ తిన్నది ఫార్మర్స్ తిన్న అంతా నీట్గా కట్టించినారు లోపల. ఎట్లున్నదంటే ఒక పార్కు తిన్నంత రెడీ చేసి పెట్టినారు నీట్గా. వచ్చే జనాలు ఏం వచ్చంటారు దీనికి. దీని పేరు వచ్చి జారా, జారా ఫార్మర్ అంటారు, ఫార్మర్ ఫార్మర్స్ అంటారు, జారా ఫార్మర్స్ ఇది. చూడండి ఎంత తిప్పడానికి మనం ఫార్మర్స్లో తిప్పడానికి ట్రైన్ ఉన్నది. ఈ ట్రైన్లో మొత్తం తిప్పుతాడు ఒక గంట, గంటకు దినారు, మంచులకు ఒక మంచికి దినారు తీసుకుంటాడు. దీంట్లో మొత్తం తిప్పుకొని వస్తాడు. తర్వాత అటు సైకిళ్ళు కూడా ఉన్నాయి తొక్కుండేటి, ఒకేసారి ముగ్గురు సైకిళ్ళు కూడా ఉన్నాయి తొక్కుంటే బాగా నీట్గా. నాలుగు చాలా ఉన్నాయి అటు కూడా చూడండి. పూలు అన్నీ ఎంత ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, ఎంత కొత్త కొత్త రకాలు ఉన్నాయి బాగా నీట్గా.
ఇది కూడా సైకిల్ తొక్కుంటుంటారు పిల్లలంతా. చూడండి, ఇది కూడా దీంట్లో కూర్చోబెట్టుకుని, ఇది రిమోట్, ఇది ఎలక్ట్రికల్ బండి చిన్నది, కూర్చుంటారు, ఎలక్ట్రిక్ తోలుకుంటా పోయి అన్నీ తిప్పుకొని వస్తాడు. చూడండి ఎట్టుండదు, ఒక ఆరు ఎనిమిది మంది కూర్చొని ఉన్నాయి ఈ బండ్లు అన్నీ ఎలక్ట్రిక్ బండ్లు, ఈ రెండు బండ్లు. Like subscribe friends.